Welcome to Takshashila Teachers Academy.
Audio Jungle.
నేను మీ Shravan Kumar, faculty of psychology. TET or D S C ఎలాంటి నూతన ఇన్ఫర్మేషన్ కోసమైనా మన Takshashila Teachers Academy WhatsApp group ఉంది. లింక్ వచ్చేసి మన ఛానల్లో డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ బాక్స్లో ఉంటుంది, వెళ్ళి జాయిన్ అవ్వండి. ఇవాళ మన క్లాస్ వచ్చేసి కార్యసాధక నిబంధన సిద్ధాంతం. మన ఒక ప్రవర్తనవాద సిద్ధాంతాలు వచ్చేసి ఇది మూడవది, లాస్ట్ది అన్నమాట, చివరిది. ఈ కార్యసాధక నిబంధన సిద్ధాంతము, ఈ సిద్ధాంతం తీసుకున్నప్పుడు దీన్ని మనకు ప్రతిపాదించింది ఎవరయ్యా అంటే బిఎఫ్ స్కిన్నర్. ఎవరు? B F Skinner. B F Skinner. ఈ బిఎఫ్ స్కిన్నర్ దీన్ని కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ప్రతిపాదించిన తర్వాత అతను రాసినటువంటి కొన్ని గ్రంథాలు చూద్దాం మనం. ఏంటంటే concept of reflex, concept of reflex in the description in behaviour. ఇక్కడ ఏంటంటే one of the concept of reflex. Reflex అంటే ప్రతిస్పందన, ప్రతిచర్య. ఈ ప్రతిస్పందన ఆర్ ప్రతిచర్య మనకి ఎక్కడ కనిపిస్తుందంటే మన ప్రవర్తనలో, ఆ జీవి ప్రవర్తనలో ఆ ప్రతిస్పందన అనేది, ఈ విధానం అనేది మనకు కనిపిస్తుందని ఒక గ్రంథం. నెక్స్ట్ వచ్చేసి the technology of teaching. The టీచింగ్లో ఏదైతే ఒక ఉపాధ్యాయుడు బోధన చేస్తుండో ఆ బోధనలో టెక్నాలజీని యూజ్ చేయాలి. టెక్నాలజీని యూజ్ చేసి విద్యలో సాంకేతికతను యూజ్ చేసి పిల్లలకు మరింత అర్థవంతంగా బోధించాలని ఈ పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వెర్బల్ బిహేవియర్. వెర్బల్ బిహేవియర్, మన ప్రవర్తన ఎప్పుడు కూడా వెర్బల్గా ఉండాలని చెప్పేసి అని చెప్పేసి ఈ బుక్ అనేది రాయడం జరిగింది. బిహేవియర్ ఆర్గానిజం, బిహేవియర్ ఆర్గానిజం ఈ గ్రంథాలన్నింటినీ మనకు బిఎఫ్ స్కిన్నరే రచించడము, రాయడం అనేది జరిగిందన్నమాట. నెక్స్ట్ ఈ సిద్ధాంతం కనుక చూసినట్లయితే మనకు కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో బిఎఫ్ స్కిన్నర్ ఈ కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని, కార్యసాధక నిబంధన సిద్ధాంతం మనకు చూసుకున్నట్లయితే సిద్ధాంతంలో మనకు ఎలుకను ఉపయోగించాడు, ఒక జీవిని ఎలుకను ఉపయోగించాడు. అదేవిధంగా తీసుకున్నట్లయితే దీనికి రకరకాల పేర్లు ఉండి ఏంటంటే పరికరాత్మక నిబంధనము అంటాం అన్నమాట. సో పరికరాత్మక నిబంధనము, పరికరాత్మక నిబంధనము అన్న, కార్యసాధక నిబంధనము అన్న, తర్వాత ఆపరెంట్ కండిషన్, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటామంటే operant conditional theory, conditional theory అంటాం అన్నమాట. సో ఇన్ని రకాలుగా మనం పిలుస్తాం. తర్వాత ప్రచాలక నిబంధనము అన్నా కూడా కానీ, పరికరాత్మక నిబంధనం అన్నా, కార్యసాధక నిబంధనం అన్నా, ఆపరెంట్ కండిషనల్ థియరీ అన్నా బోత్ are same అన్నమాట. మనం ఈ పేర్లన్నీ కూడా, మారు పేర్లన్నీ కూడా మనం గుర్తుంచుకోవాలి. బిఎఫ్ స్కిన్నర్ వీటిని ప్రతిపాదించడం జరిగిందన్నమాట. సో ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఆల్రెడీ ప్రవర్తనవాద సిద్ధాంతంలో మొదటి సిద్ధాంతం అనేది యత్నదోష అభ్యసన సిద్ధాంతం ఏదైతే ఉంటుందో ఆ యత్నదోష అభ్యసన సిద్ధాంతంలో మనకు ఎవరైతే ఉన్నారో ఈఎల్ Thorndike ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాలు ఎవరైతే నియమాలు ఇచ్చిండో మనకు ఆ నియమాలు కనుక చూసినట్లయితే మనకు సంసిద్ధత నియమము, అభ్యాస నియమము, అదేవిధంగా ఫలిత నియమం ఉంది. ఈ నియమము కార్యసాధక నిబంధన సిద్ధాంతం అనేది ఫలిత నియమం మీద ఆధారపడి ఫలిత నియమం మీద బేస్ చేసుకొని వచ్చినటువంటి సిద్ధాంతం ఏది అని అడుగుతాడు. ఫలిత నియమం మీద బేస్ చేసుకొని వచ్చినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉంటుందో అది మనకు కార్యసాధక నిబంధన. ఫలిత నియమం మీద ఫలిత నియమం మీద వచ్చినటువంటి సిద్ధాంతం ఏదంటే కార్యసాధక నిబంధన సిద్ధాంతం. ఈ కార్యసాధక నిబంధన సిద్ధాంతం అనేది మనకు ఫలిత నియమం మీద ఆధారపడి వచ్చినటువంటి సిద్ధాంతం అన్నమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ ఫలిత నియమంలో చూద్దాం మనము స్కిన్నర్, ఇది స్కిన్నర్ బాక్స్ అనుకుంటాం మనం. ఇక్కడ మనకు బిఎఫ్ స్కిన్నర్ వచ్చేసి మనకి ఏం తీసుకున్నాడంటే ఒక స్కిన్నర్ బాక్స్ తీసుకున్నాడు. ఏదేంటిది? ఒక స్కిన్నర్ బాక్స్ అన్నమాట. ఈ స్కిన్నర్ బాక్స్ తీసుకున్నాడు. ఈ స్కిన్నర్ బాక్స్లో మనం ఒక జీవిని ఏంటి తీసుకున్నాడు? ఒక ఎలుకని తీసుకున్నాడు. ఆయన బిఎఫ్ స్కిన్నర్ ఎలుక మీద ప్రయోగాలు చేశాడు, అదేవిధంగా పావురాల మీద కూడా ప్రయోగాలు చేశాడు. ఎలుక మీద పావురాల మీద ప్రయోగాలు చేయడం అనేది జరిగిందనమాట. ఈ రెండు జంతువుల ప్రయోగాలు చేశారు. కానీ మనకి ఇక్కడ వచ్చేసి మెయిన్గా ఈ కార్యసాధక నిబంధన సిద్ధాంతం వచ్చేసి మనకు ఎలుక మీద అనేది ఉండడం జరిగింది. ఈ ఎలుక మీద చూసినట్లయితే ఈ ఎలుక ఒక ఫజిల్ బాక్స్ తీసుకున్నాడు, స్కిన్నర్ బాక్స్ తీసుకున్నాడు. ఈ స్కిన్నర్ బాక్స్లో ఈ స్కిన్నర్ బాక్స్ తీసుకున్నప్పుడు ఈ స్కిన్నర్ బాక్స్లో మనకు ఈ ఎలుక ఉంది. ఈ స్కిన్నర్ బాక్స్లో ఈ ఎలుకను తీసుకున్నాడు. ఇది ఆకలితో ఉన్నటువంటి ఎలుక ఆ బాక్స్లో వెళ్ళడం జరిగింది. ఎలుకను బంధించినప్పుడు మనం కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అదొక ఇది ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్నటువంటి మనం యత్నదోష అభ్యసన సిద్ధాంతంలో ఏదైతే బాక్స్ ఉందో ఆ ఫజిల్ బాక్స్తో కంపేర్ చేసినప్పుడు ఈ స్కిన్నర్ బాక్స్ అనేది advantage advance technology use use చేసినటువంటి బాక్స్ ఇది స్కిన్నర్ బాక్స్ అంటాం. ఈ స్కిన్నర్ బాక్స్లో ఎలుకను బంధించి ఆటోమేటిక్గా దానికి ఫుడ్ తెలియకుండా ఒక మీటను ఒక మీటను పెట్టడం జరిగింది. ఆ ఎలుక ఎప్పుడైతే ఆ మీటను నొక్కుతుందో ఒక సన్నని గొట్టం ద్వారా అక్కడ పాత్ర ఉంటుంది, పాత్రలో కొన్ని ఆహారపు గుల్లలు వచ్చి చేరుతాయి. ఇది ఒక రకంగా స్కిన్నర్ అనేది దీన్ని ప్రిపేర్ చేసి ఇక్కడ పెట్టడం అనేది జరిగిందనమాట. సో ఇక్కడ ఏంటంటే ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే యత్నదోష అభ్యసన సిద్ధాంతం ఏదైతే ఉంటుందో అక్కడ అక్కడ మనకు Thorndike ఏం చేశాడు, Thorndike పిల్లికి ఆహారం అనేది అక్కడ పిల్లి ఉన్నది, ఇక్కడ పిల్లిని తీసుకున్నాడు. ఇక్కడ ఆహారం వచ్చేసి ఉద్దీపన డైరెక్ట్గా పిల్లికి కనబడుతుంది, పిల్లికి కనబడుతుంది. అందుకే ఇది ఉద్దీపన ప్రాముఖ్యత గల సిద్ధాంతం. ఇది ఉద్దీపన ప్రాముఖ్యత గల సిద్ధాంతం. ఇక్కడ ఉద్దీపన అనేది చాలా ప్రాముఖ్యతను బేస్ చేసుకున్నటువంటి సిద్ధాంతం ఏందయ్యా అంటే మనకు యత్నదోష అభ్యసన సిద్ధాంతం. కానీ కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో బిఎఫ్ స్కిన్నర్ ఏం చెప్తున్నాడంటే ఫలిత సూత్రాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఈ బిఎఫ్ స్కిన్నర్ బిఎఫ్ స్కిన్నర్ అనే పర్సన్ ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఎలుక ఎక్కువ ఆహారం ఎక్కడ ఉందో తెలియదు, ఎలుకకి ఇక్కడ ఆహారము ఎక్కడ ఉందో తెలియదు. సో ఆహారం అనేది కనిపించట్లేదు. సో ఇది ఉద్దీపన ప్రాముఖ్యత లేనటువంటి సిద్ధాంతం ఏదంటే మనకు స్కిన్నర్ ప్రతిపాదించినటువంటి కార్యసాధక నిబంధనము. ఆడ మీట ఉన్నది, ప్రతిస్పందన ఉన్నది, ప్రతిస్పందన ఉన్నది కానీ ఆహారం ఎక్కడ ఉందో తెలియదు. సో దీనికి మెయిన్ డిఫరెన్స్ యత్నదోష అభ్యసన సిద్ధాంతానికి అండ్ బిఎఫ్ స్కిన్నర్ ప్రతిపాదించిన కార్యసాధక నిబంధన సిద్ధాంతానికి. Operant, what is the difference of between operant conditional theory and trial and error learning theory? This is the major difference. ఓకేనా? సో చూద్దాం ఏంటనేది నెక్స్ట్. ఇక్కడ ఎలుకను బంధించడం జరిగింది. ఈ ఎలుక వచ్చేసి ఆహారం అనేక ప్రచాకాల ప్రచాలకాలు చేస్తుంది. ప్రచాలకాలు నేను ఆల్రెడీ చెప్పాను, టెన్షన్లో, ఒత్తిడిలో, యాంగ్జైటీలో అటు ఇటు ఎలుక తిరగడానికి ఇక్కడ ఏమంటామంటే ప్రచాలకాలు. ఏంటంటే ఎలుక ఆహారం కోసం అనేకమైన ప్రచాలకాలు చేస్తుంది అనమాట. ప్రచాలకాలు చేస్తూ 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 ఏమవుతుందంటే ఒక్కసారిగా ఆ ఎలుక అందులో లోపల ఉన్నటువంటి మీట ఏదైతుందో ఆ మీట నొక్కింది. అంటే అనుకోకుండా యాదృచ్ఛికంగా దానికి తెలియదు. సో మీటర్ నొక్కినప్పుడు అందులోకి ఒక ఆహారపు గుళిక వచ్చి ఆ ప్లేట్లో పడ్డది అనమాట. సో ఈ విధంగా ఆహారపు గుళిక అనేది అందులో వచ్చి పడడం జరిగింది. ఈ విధంగా ఎలుక ఆహారం ప్రతిసారి అనుకోకుండా మీటర్ నొక్కడం, ఆహారం రావడం, మీటర్ నొక్కడము, ఆహారపు గుళిక వచ్చి ప్లేట్లో పడడం, ఈ విధంగా జరుగుతూ ఉంది, జరుగుతూ జరుగుతూ ఉంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ప్రతిస్పందన, ప్రతిస్పందన, ప్రతిస్పందన ఏ విధంగా వస్తుంది? ప్రతిస్పందన ఏమొస్తుంది? రెస్పాన్స్. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మనకు రెస్పాన్స్ ఉంది, రెస్పాన్స్ ఉంది. ఈ ప్రతిస్పందన ఆధారంగానే మనకు ఉద్దీపనను అందించడం జరుగుతుంది. అంటే ఇది ప్రతిస్పందనను బేస్ చేసుకున్నటువంటి సిద్ధాంతం, ఫలితాన్ని బేస్ చేసుకున్నటువంటి సిద్ధాంతం ఏందయ్యా అంటే మనకు కార్యసాధక నిబంధన సిద్ధాంతము. ఈ కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో మనకు response very very important. Response అనేది, ప్రతిస్పందన అనేది ఇంపార్టెంట్. ఈ ప్రతిస్పందన మీదనే ఆధారపడి మనకు బిఎఫ్ స్కిన్నర్ ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం అనేది జరిగిందనమాట. చూద్దాం, ఇక్కడ ఎలుక అనేది మీటర్ నొక్కుతుంది. మీటర్ నొక్కడం అనేది ఏంటిది? ఇక్కడ మీటర్ నొక్కడం అనేది ప్రతిస్పందన. ఆహారపు గుళిక వచ్చి ప్లేట్లో పడుతుందంటే ఏంటిది అది? అది ఉద్దీపన. అంటే కంప్లీట్గా మనకు ప్రతిస్పందన వచ్చింది, ఫలితం వచ్చింది. ఉద్దీపన రాగానే ఏం చేస్తున్నాం? మళ్ళీ మన ప్రతిస్పందన ప్రతిస్పందన ఇయ్యంగానే ఏం చేస్తున్నాం? ఉద్దీపన అందిస్తున్నాం. ఫలితం రాగానే ఏం చేస్తున్నాం? ఉద్దీపన అందిస్తున్నాం. ఆ విధంగా మనకు ఒక బాండింగ్ అనేది ఇక్కడ ఏర్పరుస్తున్నాం అన్నమాట. నెక్స్ట్ చూద్దాం ఏంటంటే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే అసలు మరి ఇక్కడ మనం పునర్బలనం అంటే ఏమిటి? పునర్బలనం ఇస్తున్నాం అంటున్నాం కదా, ఈ పునర్బలనం అంటే ఏంటి అసలు? నిర్వచనం ఏంటిది? నిర్వచనం ఏంటిది పునర్బలనం అంటే? ఇక్కడ జీవికి అంటే ఎలుకకు ఎలుకకు ఏదైతే మీట నొక్కినప్పుడు మనం ఏదైతే ప్రతిస్పందిస్తుందో దానికి ఆహారాన్ని గుళికలు అందిస్తున్నాం. ఈ ఆహారం అందించడం అంటే ఏంటిది? ఉద్దీపన. ఈ మీట నొక్కడం అంటే ఏంటిది? ప్రతిస్పందన. ఓకేనా? ప్రతిస్పందన ఉద్దీపన మధ్య ఒక బంధం అనేది బలపడుతుంది అనమాట. దీన్నే మనం శాస్త్రీయ పరంగా చెప్పాలంటే, ఒక నిర్వచనం పరంగా చెప్పాలంటే ఇక్కడ మనం ఏం చెప్పొచ్చు అయ్యా అంటే ఇక్కడ ఏంటిది ఇది? ఈ ప్రతిస్పందన మీట నొక్కడం అంటే ఏంటిది? ఇక్కడ మీట నొక్కుతుందంటే అది నిబంధిత, అదేంటిది? నిబంధిత ప్రతిస్పందన, నిబంధిత ప్రతిస్పందన, నిబంధిత ప్రతిస్పందనకు ప్రతి నిబంధిత ప్రతిస్పందనకు నిర్నిబంధిత ఉద్దీపనను కలిగించడం, నిర్నిబంధిత నిర్నిబంధిత ఉద్దీపన నిర్నిబంధిత ఉద్దీపనను అందించడమే ఏంటయ్యా అంటే పునర్బలనం. ఇక్కడ చూడండి, నిబంధిత నిబంధిత ప్రతిస్పందనకు నిబంధిత ప్రతిస్పందనకు నిర్నిబంధిత ఉద్దీపన ఏదైతే ఉంటుందో ఈ నిర్నిబంధిత ఉద్దీపనను కలిగించడమే పునర్బలనం. ఈ ప్రయోగంలో బిఎఫ్ స్కిన్నర్ ప్రయోగంలో నిబంధిత ప్రతిస్పందన ఏంటి? ఇక్కడ నిబంధిత ప్రతిస్పందన అంటే మీట, పిలి ఎలుక వచ్చేసి మీట నొక్కడం వచ్చేసి మనకి ఏంటంటే నిబంధిత ప్రతిస్పందన. కానీ నీ ఇక్కడ దానికి ఆహారపు గుళికలు అందిస్తున్నాం కదా, ఈ ఆహారపు గుళికలు అందించడం అనేది ఏంటంటే నిర్నిబంధిత ఉద్దీపన అనేది మనం తెలుసుకోవాలి ఇక్కడ. నెక్స్ట్ ఈ విధంగా ఈ విధంగా మనము ప్రతిస్పందన బేస్ చేసుకున్నటువంటి సిద్ధాంతం అన్నమాట. చూద్దాం. ఈ తర్వాత మనకు గ్రంథాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ బిఎఫ్ స్కిన్నర్ కొన్ని మనకు నియమాలు ఇవ్వడం జరిగింది. ఆ నియమాలు ఏంటో మనం ఒకసారి చూద్దాం మనం. ఓకే, నియమాలు ఏంటంటే ఇక్కడ మొదటగా మొదటి నియమం ఏంటంటే బిఎఫ్ స్కిన్నర్ మనకి ఇచ్చినటువంటి నియమము పునర్బలన నియమాలు. పునర్బలన నియమం అంటే మనకేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పునర్బలన నియమాలు వచ్చేసి పునర్బలన నియమాలు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ వన్ చూద్దాం, నిరంతరం నిరంతరం పునర్బలన నియమం. నిరంతరం అంటే కంటిన్యూస్గా నిరంతరం పునర్బలన నియమం అంటే మనకి విద్యానుప్రయత్నం చేసుకున్నప్పుడు ఈ నియమాలను ఈ నిరంతర పునర్బల నియమం అంటున్నాం కదా. ఈ నిరంతర పునర్బలన నియమం అన్నప్పుడు విద్యార్థికి మనం ఎప్పుడంటే ఉపాధ్యాయుడు ఎప్పుడైనా సరే నిరంతరంగా నువ్వు ఎప్పుడైనా పునర్బలం ఇవ్వచ్చు. ఒక పని చేసిండు సరే, మంచి పని చేసిన వాళ్ళని మెచ్చుకోవడం కానీ, అప్రిషియేట్ చేయడం కానీ, అభినందించడం కానీ, ప్రశంసించడం కానీ, ఏదైనా ఎంకరేజ్ చేయడం కానీ, ఏదైనా వస్తువు నుంచి బహుమతి నుంచి ప్రోత్సహించడం కానీ, ఎప్పుడు నిరంతరం దీనికి టైం కానీ లిమిట్ కానీ ఒక వర్క్ కానీ లేదు. నిరంతరంగా మనం ఆ విద్యార్థిని నిరంతరంగా మనము అప్రిషియేట్ చేయవచ్చు అన్నమాట. నిరంతరంగా మనము ఆ విద్యార్థిని పునర్బలనం అందించవచ్చు. సెకండ్ వచ్చేసి ఇక్కడ తీసుకుంటే నిరంతర పునర్బలనం అయిపోయిన తర్వాత కొంత కొంత కాల వ్యవధి కొంత కాల వ్యవధి నిరంతర కాకుండా నిరంతర కాల వ్యవధి నిరంతర కాల వ్యవధి పునర్బలన నియమం అంటే ఇక్కడ ఏంటి, కొంత కాల వ్యవధి విద్యార్థులతో ఒక ప్రయోగం చేస్తున్నారు, ఒక ఫైవ్ మినిట్స్కి వెళ్ళి ఒక పునర్బలనం మెచ్చుకోవడం, ప్రశంసించడం, ఒక బహుమతి, ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత ప్రశంసించడం. అంటే ఇక్కడ ఏంటి, ఒక ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ ఆరు టెన్ మినిట్స్ వాళ్ళ కొంచెం గ్యాప్ ఇచ్చి వాళ్ళను ప్రశంసించడం, మెచ్చుకోవడం అంటే ఏంటిది, స్థిర కాలం, నిరంతర కాకుండా స్థిర కాల స్థిర కాల వ్యవధి.
లో మన పునర్బల నియమం అంటే ఒక ఫైవ్ మినిట్స్కు టెన్ మినిట్స్కు అని మెచ్చుకోవడము, ప్రశంసించడం, అభినందించడం చేయడం, ఇది రెండవది. నెక్స్ట్ తీసుకుంటే చరశీల చరశీల పునర్బలన నియమము. చరశీల పునర్బలన నియమం అంటే చరశీల అంటే ఒక ఉపాధ్యాయుడు ఒక సన్నివేశం కాకుండా, ఒక టైం కాకుండా, ఒక స్థిరమైన కాలం కాకుండా ఎప్పుడైనా సరే ఆ పిల్లలను ఆయనకి ఇచ్చిన వచ్చిన టైంలో ఆ పిల్లలను ఎంకరేజ్ చేయడం, ప్రోత్సహించడం చేస్తాడు అనమాట ఈ చరశీల పునర్బలన నియమంలో. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చరశీల అయిపోయిన తర్వాత స్థిర నిష్పత్తి పునర్బలన నియమము. ఏంటంటే స్థిర నిష్పత్తి స్థిర నిష్పత్తి పునర్బలన నియమము. ఈ నిష్పత్తిలో స్థిర నిష్పత్తిలో ఏంటంటే ఇక్కడ ఉపాధ్యాయుడు మొదటగా పిల్లలకు విద్యార్థులకు ఒక వర్క్ ఇస్తాడు. వర్క్ ఇచ్చిన తర్వాత ఒక ఒక మనకు పది ఒక పది సార్లు వర్క్ చేయమని ఇస్తాడు. ఒక రెండు మూడు పనులు అయిపోయినాయి. పనులు అయిపోయిన తర్వాత వెళ్ళి పునర్బలనం ఇవ్వడం, ఎంకరేజ్ చేయడము, అభినందించడం. మళ్ళీ ఒక రెండు మూడు పనులు పనులు అయిపోయిన తర్వాత పనిని బేస్ చేసుకొని, వర్క్ బేస్ చేసుకొని వాళ్ళని ప్రోత్సహించడం, ఎంకరేజ్ చేయడము మనకు స్థిర నిష్పత్తి పునర్బలన నియమం వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే స్థిర నిష్పత్తి అయిపోయింది, చరశీల పునర్బలనం అయిపోయింది, స్థిర నిష్పత్తి అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఆఫ్టర్ then ఏంటంటే మనకు ధనాత్మక పునర్బలనము. ఏంటంటే ధనాత్మక ధనాత్మక పునర్బలన నియమం. ధనాత్మక అంటే పిల్లవాడు ఒక విద్యార్థి మంచి పనులు చేస్తున్నాడు, మంచి పనులు చేస్తున్నప్పుడు అతన్ని ప్రోత్సహించి ఇంకా ఆ పని చేయమనే విధంగా మనం ఆ పిల్లాన్ని ప్రోత్సహించినట్లయితే ఆ పిల్లవాడు ఆ పనులు చేయడానికి పూనుకుంటాడు. ధనాత్మక పునర్బలనం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫస్ట్ అనుకోండి. సెకండ్ వచ్చేసి రుణాత్మక. ఈ రుణాత్మక పునర్బలనం ఏదైతే ఉంటుందో ఈ రుణాత్మక పునర్బలనంలో మనం పిల్లవాడు ఏదైతే చెడు వ్యసనాలు కానీ చెడు అలవాట్లకు బానిస అయినప్పుడు ఆ వాటి నుంచి మనము బయట వచ్చే విధంగా ఈ రుణాత్మక పునర్బలన పిల్లవాడిని ప్రయోగించినప్పుడు వాటి నుంచి వైదొలిగే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ దండన దండన పునర్బలన నియమం. దండన ఏదైనా సా అసాంఘిక కార్యక్రమాలు కానీ చెడు వ్యసనాలు బానిసైనప్పుడు మనం దండించినప్పుడు పిల్లవాడిని ఎంతో కొంత చెప్పినప్పుడు ఫోర్స్ పనిష్మెంట్ ఇచ్చినప్పుడు ఆ పిల్లవాడు ఆ చెడు వ్యసనాల నుంచి వైదొలిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది దండన పునర్బలనం. ఇవన్నీ కూడా మనకి స్కిన్నర్ ఇచ్చినటువంటి పునర్బలన నియమాలు. ఏంటిది ఫస్ట్ వన్ మనకు వచ్చేసి నిరంతర పునర్బలన నియమము, స్థిరకాల వ్యవధి పునర్బలన నియమము, తర్వాత చరశీల పునర్బలన నియమము, తర్వాత స్థిర నిష్పత్తి పునర్బలన నియమము, ధనాత్మక పునర్బలన నియమము, రుణాత్మక పునర్బలన నియమము, దండన పునర్బలనం. ఇవన్నీ కూడా మనకి స్కిన్నర్ ఇచ్చినటువంటి పునర్బలన నియమాలు. పునర్బలనం అంటే నేనేం చెప్పాను ఆల్రెడీ, ఏదైతే ఇక్కడ నిబంధిత ప్రతిస్పందన ఉంటుందో, ఎలక వచ్చేసి నిబంధిత ప్రతిస్పందన మీట నొక్కడము, ఈ మీట నొక్కడం ఏదైతే ఉంటుందో నిబంధిత ప్రతిస్పందనకు వెంటనే ఎప్పుడైతే ఒక జీవి నిబంధిత ప్రతిస్పందన ఇచ్చిందో వెంటనే నిబంధిత ప్రతిస్పందనకు నువ్వు నిర్నిబంధిత ఉద్దీపనను యాడ్ చేసినప్పుడు ఇచ్చినప్పుడు వచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఇక్కడ ఏమంటామండి, పునర్బలనం అంటాం. పునర్బలనం అంటే ఇది అన్నమాట డెఫినేషన్. సో ఈ విధంగా ఈ పునర్బల నియమాలు మనకు బిఎఫ్ స్కిన్నర్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ మనకు ఈ ఫలిత నియమం మీద ఆధారపడి కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు బిఎఫ్ స్కిన్నర్. ఈ బిఎఫ్ స్కిన్నర్ అనే పర్సన్ అమెరికా దేశానికి చెందినటువంటి పర్సన్. ఎవరు? ఈ బిఎఫ్ స్కిన్నర్ బిఎఫ్ స్కిన్నర్ అనే పర్సన్ అమెరికా దేశానికి చెందినటువంటి పర్సన్ అన్నమాట. అదేవిధంగా ఈ కార్యసాధక నిబంధనాన్ని నిబంధన సిద్ధాంతం ఏంటిది? ఈ కార్యసాధక నిబంధన సిద్ధాంతం, కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని వచ్చినటువంటి ప్రోగ్రామ్ లెర్నింగ్ ఏంటిది? కార్యక్రమయుత అభ్యసనము. దీన్ని బేస్ చేసుకొని కార్యక్రమయుత అభ్యసనాన్ని బేస్ చేసుకొని వచ్చినటువంటి అభ్యసనం ఏదంటే కార్యక్రమయుత అభ్యసనము. కార్యక్రమయుత అభ్యసనము, కార్య కార్యక్రమయుత అభ్యసనం. దీన్నే మనం ఏమంటే ప్రోగ్రామ్డ్ లెర్నింగ్, ప్రోగ్రామ్డ్ లెర్నింగ్ అంటాం అనమాట. సో ఈ కార్యక్రమ అభ్యసనాన్ని వచ్చి కార్యక్రమ కార్యసాధక నిబంధనని బేస్ చేసుకుని వచ్చినటువంటి అభ్యసనం ఏదంటే కార్యక్రమయుత అభ్యసనము. దీన్నే ప్రోగ్రామ్డ్ లెర్నింగ్ అంటాం. మొట్టమొదటిసారిగా కార్యసాధక నిబంధన బేస్ చేసుకుని వచ్చినటువంటి అభ్యసనం ఏంది అని అడిగితే మనము ఈ కార్యక్రమయుత అభ్యసనాన్ని పెట్టాలన్నమాట. మొదటిసారిగా మనకు హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో, హార్వర్డ్ విశ్వవిద్యాలయము ఏదైతే ఉంటుందో ఈ విశ్వవిద్యాలయానికి చెందినటువంటి పర్సన్ ఎల్ఎస్ ప్రెస్సీ. ఎవరు? ఎల్ ఎస్ఎల్ ప్రెస్సీ అనే పర్సన్ మొదటిసారిగా బోధనా యంత్రాన్ని బోధనా యంత్రాన్ని తీసుకురావడం అనేది జరిగిందనమాట ఈ కార్యక్రమయుత అభ్యసనంలో భాగంగా. మరి ఈ కార్యక్రమ అభ్యసనంలో మరి ఏముంటాయి, ఏం సోపానాలు ఉంటాయంటే ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఏం సోపానాలు ఉంటాయంటే మొదటగా చిన్న చిన్న చట్రాలు ఉంటాయి అన్నమాట. ఇందులో చిన్న చిన్న చట్రాలు, పెద్దవి కావు, చిన్న చిన్న చట్రాలు ఉంటాయి. ఈ చట్రాలు వచ్చేసి మెయిన్గా మనము ప్రతిస్పందిస్తుంటాం అన్నమాట. మనకు ఇక ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుందో ఆ ప్రతిస్పందన ఈ చిన్న చిన్న చట్రాలలో చిన్నగా ప్రతిస్పందన ఇస్తూ ఉంటాం. ప్రతిస్పందనలు ఇస్తూ ఉంటే ఈ ప్రతిస్పందనలు ఒకవేళ కరెక్ట్ అని అనుకోండి, మీరు నెక్స్ట్ చట్రానికి వెళ్తారు. ఒకవేళ ఆ నువ్వు ఇచ్చినటువంటి ప్రతిస్పందనలు కరాంగని అనుకోండి, మళ్ళీ నువ్వు అదే చట్రాన్ని చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. అయితే నువ్వు ఎన్నిసార్లు అయితే చేసుకోవచ్చు, అదే నీ అవకాశం ఉంటుందన్నమాట. ఆ చట్రం ఒకవేళ నువ్వు కరెక్ట్ అయితేనే నువ్వు ముందు చట్రానికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకు పునర్బలం ఇవ్వడం జరుగుతుంది.
పునర్బలనం కానీ ఆర్ ఫీడ్బ్యాక్ కానీ అది ఇక్కడ మనకు ఇస్తూ ఉంటారు ఇక్కడ. దాని తర్వాత మళ్ళీ ముందుకు వెళ్ళడం, నాలుగో స్టెప్లో మళ్ళీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా చిన్న చిన్న చట్రాలు ఉంటాయి, ఆ చట్రాలను దాటుకుంటూ నువ్వు కరెక్ట్ అయితే ముందు చట్రానికి వెళ్తావు, లేకుంటే అదే చట్రంలో ఉంటావు. ఈ విధంగా సోపానాలు అనేది మనకు కార్యక్రమం అయితే అభ్యసనము ఏదైతే ఉంటుందో ఒక పెద్ద విషయాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించి, ఒక పెద్ద భాగాన్ని పెద్ద అంశాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించి నేర్చుకునే అభ్యసనం ఏదైతే ఉంటుందో దాన్ని కార్యక్రమం అయితే అభ్యసనం అంటాము. ఇంగ్లీష్లో దాన్ని ప్రోగ్రామ్ లెర్నింగ్ అంటాము. ఇది ఏ అభ్యసనాన్ని బేస్ చేసుకొని వచ్చిందంటే, ఏ సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని వచ్చిందంటే కార్యక్రమయుత అభ్యసనం అనేది దేన్ని బేస్ చేసుకొని వచ్చిందంటే ఇక్కడ మనకు కార్యసాధక నిబంధన ఏదైతే ఉంటుందో ఈ కార్యసాధక నిబంధనాన్ని బేస్ చేసుకొని నిబంధనాన్ని బేస్ చేసుకొని వచ్చినటువంటి సిద్ధాంతం ఏదై సిద్ధ అభ్యసనం ఏదంటే మనకు ప్రోగ్రామ్ లెర్నింగ్ కార్యక్రమం అయితే అభ్యసనము. ఇందులో చిన్న చిన్న సోపాన చిన్న చిన్న చట్రాలు ఉంటాయి. చట్రాలలో విషయాన్ని నువ్వు నేర్చుకున్నప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళగలుగుతావు, లేకుంటే మళ్ళీ నీకు ఫీడ్బ్యాక్ వస్తుంది, మళ్ళీ నేర్చుకుంటావు. నేర్చుకున్నంత వరకు చట్టాలు ఉంటాయి, అవి సులువుగా ఉంటాయి, నేర్చుకునే అంశాలు కూడా చాలా సులువుగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఫస్ట్ టైం బోధన యంత్రాన్ని కనుగొన్న పర్సన్ హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన పర్సన్ ఎస్ఎల్ ప్రెస్సీ దీన్ని కనుగొనడం అనేది బోధన యంత్రాన్ని కనుగొనడం జరిగింది. ఈ విధంగా చూద్దాం ఒకసారి కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని మనం ఏమంటున్నామంటే దీన్ని మనము పరికరాత్మక సిద్ధాంతం అంటున్నాం, ఆపరెంట్ కండిషనల్ థియరీ అంటున్నాము. అమెరికా దేశానికి చెందినటువంటి బిఎఫ్ స్కిన్నర్ దీన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకు మెయిన్గా కార్యసాధక నిబంధన సిద్ధాంతం అనేది నిబంధన సిద్ధాంతం అనేది ఏంటంటే మనకు Thorndike ప్రతిపాదించినటువంటి మూడవ నియమమైనటువంటి ఏ నియమం ఇది? ఫలిత నియమము, ఫలిత సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. ఈ ఫలిత నియమం ఎప్పుడైతే ఉంటుందో ఆ ఫలిత నియమమే మనకు కంపల్సరీగా కార్యసాధక నిబంధన అనేది పనిచేయడం అనేది జరుగుతుంది. ఆ నియమాలన్నీ మనం మాట్లాడుకున్నాం. ఒకసారి చూద్దాం దీనికి గల మారు పేర్లు కనుక చూసుకున్నట్లయితే ఈ కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని నేను ఆల్రెడీ చెప్పాను. ఈ కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని మనం ఏమంటున్నాం? పరికరాత్మక నిబంధన సిద్ధాంతం అని, నెక్స్ట్ ప్రచాలక నిబంధన సిద్ధాంతం అని, తర్వాత ఆపరెంట్ కండిషనల్ థియరీ అని, తర్వాత పరికరాత్మక నిబంధన సిద్ధాంతం అని అంటున్నాం. ఇక్కడ దీన్ని ఏమంటున్నామంటే S or S type or R type, R type సిద్ధాంతము, ఆర్ టైప్ సిద్ధాంతం అని అంటున్నాం. దీన్ని ఆర్ టైప్ సిద్ధాంతం అని అంటున్నాము. నెక్స్ట్ ఆర్ టైప్ సిద్ధాంతం అన్న తర్వాత ఆర్ అంటే ఏంటి ఇక్కడ? రెస్పాన్స్. ఇక్కడ మనకు ప్రతిస్పందన ఇంపార్టెంట్. ప్రతిస్పందనకు ప్రతిస్పందనకు ఉద్దీపనకు అంటే మనకి ఇక్కడ ప్రతిస్పందనకి ఇంపార్టెన్స్ ఇస్తున్నటువంటి సిద్ధాంతం ఏది, ఫలితానికి ఇంపార్టెన్స్ ఇస్తున్న సిద్ధాంతం ఏది అంటే మనకు బిఎఫ్ స్కిన్నర్ ప్రతిపాదించినటువంటి మనకు కార్యసాధక నిబంధన సిద్ధాంతము ఇంపార్టెంట్ అన్నమాట, ఇంపార్టెంట్ అని చెప్పాలి మనం. నెక్స్ట్ తీసుకుంటే ఆ టైప్ సిద్ధాంతం అని అంటాము. ఇంకా తీసుకుంటే దీన్ని మనము ఏమనొచ్చు అంటే టైప్ టూ సిద్ధాంతము, టైప్ టూ సిద్ధాంతం అని కూడా అంటాం అన్నమాట. ఏంటంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ఆర్ టైప్ సిద్ధాంతం అని, టైప్ టూ సిద్ధాంతం అని, ఇంకొకటి ఏంటంటే ప్రతిస్పందనకు ప్రాముఖ్యత ఇచ్చినటువంటి సిద్ధాంతం ఏదైనా అడిగినప్పుడు మనం ఆన్సర్ ఏది పెట్టాలి?
బిఎఫ్ స్కిన్నర్ ప్రతిపాదించినటువంటి కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. ఏంటి ఇక్కడ ప్రతిస్పందనకు ప్రతిస్పందనకు ప్రతిచర్యకు ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి సిద్ధాంతం ఏదయ్యా అంటే మనకు బిఎఫ్ స్కిన్నర్ ప్రతిపాదించినటువంటి ఇక్కడ కార్యసాధక నిబంధన సిద్ధాంతం, ఆపరెంట్ కండిషనల్ థియరీ అండ్ పరికరాత్మక సిద్ధాంతం అని చెప్పవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఉద్దీపనకు ప్రాముఖ్యత లేనటువంటి సిద్ధాంతం ఏది? ఉద్దీపనకు ప్రాముఖ్యత లేనటువంటి సిద్ధాంతం ఏది అంటే మనకు కార్యసాధక నిబంధన సిద్ధాంతం. ఉద్దీపనకు అసలు ఇక్కడ ప్రాముఖ్యమే లేదు. ఉద్దీపనకు ప్రాముఖ్యం ఉందా? ఇక్కడ ప్రాముఖ్యత లేనటువంటి సిద్ధాంతం ఏదయ్యా అంటే మనకు బిఎఫ్ స్కిన్నర్ ప్రతిపాదించినటువంటి కార్యసాధక నిబంధన సిద్ధాంతం. మరి దేనికి ప్రాముఖ్యత ఇస్తున్నాడు బిఎఫ్ స్కిన్నర్ ఇక్కడ? ప్రతిస్పందనకు సిద్ధాంతం, ప్రతిస్పందనకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. అందుకే దీన్ని ఇక్కడ ఏమంటున్నాము? ఆర్ టైప్ సిద్ధాంతము. ఆర్ అంటే మీనింగ్ ఏంటి? What is the meaning of R? Response. Response అంటే ప్రతిస్పందన. సో అందుకే దీన్ని ఏమంటున్నాం? ఆర్ టైప్ సిద్ధాంతం అంటున్నాం. అదేవిధంగా చెప్పాలంటే టైప్ టూ సిద్ధాంతం. ఎందుకయ్యా దీన్ని మనం టైప్ టూ సిద్ధాంతం అంటున్నాం అంటే ఎస్ఆర్. ఎస్ఆర్ అంటే ఏంటి? ఎస్ అంటే స్టిమ్యులస్, are అంటే రెస్పాన్స్. ఇక్కడ ఎస్ అంటే స్టిమ్యులస్ అంటే ఏంటి? టైప్ వన్. Are అంటే ఏంటి? Type two. That's why we are calling to here type two సిద్ధాంతం అని చెప్తున్నాను. అదేవిధంగా ప్రతిస్పందన సిద్ధాంతము ఎలాగ ఇక్కడ ఆల్రెడీ మన బాక్స్ చూస్తున్నట్లయితే మీటర్ నొక్కడం అనేది ప్రతిస్పందన అయితే దాన్ని ఆహారపు గుళికలు అందించడము ఏమవుతుంది? ఉద్దీపన అవుతుంది. అంటే నిర్ నిబంధిత నిబంధిత ప్రతిస్పందనకు నిర్నిబంధిత ఉద్దీపన యాడ్ చేస్తున్నాం కాబట్టి దాన్ని పునర్బలనం అంటున్నాము. అంటే జీవి మొదటగా స్పందిస్తుంది, ప్రతిస్పందించిన తర్వాత ఫలితం ఉంటుంది. అంటే ప్రతిస్పందనకు ఫలితానికి మధ్య, ప్రతిస్పందనకు ఉద్దీపనకు మధ్య బంధం అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా మనకు బిఎస్ బిఎఫ్ స్కిన్నర్ ఈ సిద్ధాంతంలో ఈ కార్యసాధక నిబంధన సిద్ధాంతం వివరించడం జరిగింది. ఇక్కడ ఈ ప్రయోగంలో ఈ కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో ఉద్దీపనకు ప్రాముఖ్యత లేదు. ఉద్దీపనకు ప్రాముఖ్యత లేని సిద్ధాంతం ఏందయ్యా అంటే మనకు బిఎఫ్ స్కిన్నర్ ఇచ్చినటువంటి సిద్ధాంతం కార్యసాధక నిబంధన సిద్ధాంతం. Okay, thank you watching this video.